ఎప్పుడు చేయాలి రిజిస్ట్రేషన్? కాకుంటే నాకు ట్యాక్స్ పడితే ఫైన్ పడుతుంది, నీకు గుద్ద ఎక్కించుకోవాలా? ఎన్ని రోజులని తీసుకోవాలి? 4 రోజులు అవుతుంది ఇప్పటికి. మా ఇంట్లో అడుగుతున్నారు బండి ఏదని చెప్పేసి, ఏం చెప్పాలి?
అమ్మేసిన అని చెప్పు, అమ్మేసిన అని చెప్పు,
ఎందుకు అమ్మే? నేను గాడుగా దాని ఫైనాన్స్ కట్టుకోలేక అమ్మేసిన అని చెప్పనీకే.
అదే చెప్పు. ప్లీజ్ మచ్చా, దెంగే మచ్చా ప్లీజ్. ఇంకొంచెం వెళ్ళిపోరా నువ్వు, అంతా కాదు నాకు ఇప్పటికి లొల్లి చేసిన కాదు చాలు, మస్తు లొల్లి చేసిన కాదు,
నేను పోనన్నా, నా బండి అన్న దుబ్బక్ దుబ్బక్ అని చెప్పినా అన్న, దుబ్బక్ మంచి మర్యాద చెప్తున్నా, దుబ్బక్ దుబ్బక్.
నువ్వు వెళ్ళిపో మచ్చా ప్లీజ్. ఇగో నేను దెంగేస్తా, నేను దెంగేస్తా, నువ్వు ఉండి నేనే దెంగేస్తా.
అదే నాకు నా బండి కావాలి, అవసరం లేదు, వద్దు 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 అన్న.
తాళం వాడు వాడు వచ్చి ఇష్టం తిట్టుడు కాదు, చూసుకున్నావు ఎలా చేస్తున్నావు?
నేను చెప్తున్నా, సీరియస్ చెప్తున్నా, నేను చేస్తున్నా రివెంజ్ బరాబర్ చేస్తున్నా, తీసుకోవాలి. ముగ్గురు మీద చేస్తున్నా నేను రివెంజ్, ముగ్గురు మీద మర్చిపోకుండా చేస్తా.
అరే ఫస్ట్ నువ్వు తీసుకో మచ్చా, నువ్వు తీసుకో.
ఇగో ఏమని అంటే ఇట్లా మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తారు, ఏమని అంటే ఇట్లా కొడతారు.
నీ ఒక్కటి చేసేదానికి
సరే అన్న, సరే సరే అన్న, నేను
ఓ మీరు సెంటిమెంట్ కాకుండా వాడు ఎట్లాంటి తెలుసా, వాడు ఏం చేస్తుంది తెలుసా?
మాట్లాడకు మచ్చా, నువ్వు తీసుకున్నాక మాట్లాడు. ఏమైతున్నా డోర్ కొట్టడం కిందకి వచ్చినాడు డైరెక్ట్.
నువ్వు కూడా కెమెరా పెట్టినావా? పెట్టు పెట్టు కెమెరా పెట్టు, దాచిపెట్టు.
కెమెరా పెడతాం అయ్యి. ఇప్పుడు ఎందుకు వచ్చినావు మళ్ళా?
అన్న నా బండి నాకు కావాలన్న విజ్ఞానన్న, మంచి మర్యాదగా చెప్తున్నా.
నాకు మంచి మర్యాద కాదు.
నేను గలీజ్గా సీరియస్ అయ్యేదాకా చూసుకోకుర్రా అన్న. మీరు బండికి ఏమైనా అయిందంటే అస్సలు మంచిగా ఉండదు.
చూసుకో బండి ఉందా చూసుకో, సెల్లార్లో చూసుకో, మొత్తం అంతా చూసుకో. ఉందా?
మరి టూ మచ్ మజా కడుతున్నారు అన్న మీరు. ఇది ఎట్లా అంటే లిమిట్స్ క్రాస్ అయిపోతున్నారు.
ఎవరు ఎవరు? నేను మజా కాడుతున్నానా?
ఇప్పుడు నువ్వు ఫోన్ ఎందుకు పెట్టినావు? ఒక మాట ఫోన్ ఎందుకు పెట్టినావు? ఇప్పుడు ఎందుకు పెట్టినావు?
ఫోన్ బరాబర్ పెడతా. ఎందుకు పెట్టమంటే నువ్వు వచ్చి మాట్లాడుతున్నావు కదా, నేను తీసినామని చెప్పేసి మాట్లాడుతున్నావు కదా.
నేను మాట్లాడుతున్నా, నేను కొట్టనీకి వచ్చినా, నేను బండి చూసుకోనికి వచ్చినా, నేను నా బండి ఈడ దొరుకుతుందేమో అని చెప్పి చూడనీకి వచ్చినా నేను.
మరి డోర్ టక్కటక్క దన్న దన్న కొట్టుకుంటూ వచ్చినావు కిందకి. డోర్ దన్న దన్న కొట్టినావు అంతగానం గట్టిగా, అవసరం కొట్టడం?
ఆడేమన్నారు ఆఫీస్లో, విజ్ఞానం సెల్లార్లో ఉంది తీసుకో అని చెప్పేసి అని అన్నారు.
చూసుకో చూసుకో. అందుకే నేను
ఈ నుంచి వెళ్ళి తీసుకో, తాడా ఆడ నుంచి నాకు దొరకరు అనుకున్నావు, నేను చేయలేను అనుకున్నావు, ఏ ప్రాంకులు నేను కాండివాని అనుకుంటారా మీరు?
ఎవరు
నా బండి ఏడుందో చెప్పేసి నా విజ్ఞానాన్ని.
నాకు తెలియదు మచ్చా, సీరియస్గా చెప్తున్నా, నాకు తెలియదు.
ముందు కెమెరా బంద్ చేసిన, కెమెరా బంద్ చేసిన,
కెమెరా బంద్ చేసి ఏం లేదు, సీరియస్గా చెప్తున్నా.
ఫస్ట్ బంద్ చేసాను కెమెరా బంద్.
బండి అయితే నా దగ్గర లేదు.
ఇలా నాకు పిచ్చి లేపియకన్నా ఫస్ట్
సీరియస్గా నువ్వు దన్న దన్న కొట్టాల్సిన అవసరం కూడా లేదు. డోర్ దన్న దన్న కొట్టి కిందకి వచ్చినావు. ఎత్తుకో, మొత్తం ఎత్తుకో. నేను పోతున్నా, పైపోతున్నా, నీ ఇష్టమైనా చేసుకో. చూసుకో, సెల్లార్ ఉందా బండి ఏమన్నా చూసుకో. ఏందిరా నీ బాధ ఏం చెప్పు.
నా ప్రతి దానికి కెమెరా పెట్టకన్నా
అది కెమెరా పెడతా మచ్చా, ప్లీజ్ మచ్చా.
నేను నీకు ఏం చేయడానికి రాలే, నేను నీకు అర్థమవుతుందా?
నువ్వు చేయడానికి వచ్చినావు అనట్లే.
నువ్వేం పోరే కూడా కాదు, నేను ఏమైనా చేద్దామన్నా.
ఆ డోరే, ఆ డోరే, ఆ డోరే మచ్చా, ఆ డోర్ వేసి ఫ్యాన్ ఆఫ్ చేయి.
నా బండి ఏడుందో చెప్తే నేను వెళ్ళిపోతాను. నా బండి ఏడుందో చెప్పండి అన్న నాకు.
ఆ డోర్ వేసి ఫ్యాన్ ఆఫ్ చేయి మచ్చా.
ఆ బండి ఏడుందో మన నాకు బర్దాష్ బాగా చేయకూడదు నాకు చెప్తున్నా, నాకు దమా ఖరాబ్ అవుతుంది. నాకు మంచి అన్న తెలియదు, నువ్వు ఇప్పుడు కెమెరా ఎందుకు పెడుతున్నావు అన్న?
అరే బండి నాకు తెలియదు మచ్చా, కెమెరా పెడతారా?
తెలియదు ఎందుకు పెడుతున్నావు? మజాక్ ఆడుతున్నావు, ముడ్డల మజాక్ ఆడుతున్నారు ఊకే చేశారన్న. నాకు ఇగో నాకు ఇంకా నేను సంఖ్య కానియకూడదు అన్న చెప్తున్నా.
మాటలు మంచిగా రాని మచ్చా,
నాకు బండి అన్న నేను రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి.
ఇగో మాటలు మంచిగా రాని అని చెప్పి చెప్తున్నా.
ఎన్ని రోజులని దాపెడతారు? ఇంకెన్ని రోజులని ఇలా Dareseries, ఇంకెన్ని రోజులని?
ఇప్పుడు కాకుండా రేపు చేసుకో, ఇప్పుడు కాకుండా రేపు చేసుకో.
నా బండి నాకు ఇచ్చేస్తే నేను మీ దగ్గర రాను, డేర్ సిరీస్లో అయ్యను, నాకు అవసరం కూడా లేదు. అర్థమవుతుందా? మీ మీద చేసిన రివెంజ్లు మీరు తీసుకోరు, నా మీద చేసినా నేను తీసుకోవాలి, నేను పిచ్చుకోని.
ఎవరు తీసుకోలే? నేను తీసుకోలే,
నీ మీద ఏమంత, నీ మీద ఏమంత ఎక్స్ట్రీమ్ చేయలేదు, అర్థమవుతుందా?
ఎక్స్ట్రీమ్ చేయలేదా? మొన్న చేయలే, మొన్న అంత మంచిగా చేసింది కదా అమ్మాయిని తీసుకొచ్చి.
కావాలంటే కావాలంటే నాకు బండి ఏడుందో చెప్పేసారా.
ఇగో అరే ఇగో ఒకటి చెప్తున్నా,
నీ ల్యాప్టాప్లో ఫైల్స్, నీలో ఫైల్స్ ఉన్నాయన్నావా?
అరే బండి నాకు తెలియదు మచ్చా, బండి ఏడుందని తెలియదు.
నేను చెక్ చేసుకున్నా, పిన్ చెప్పు
ఏది చెక్ చేసుకో, ఆన్లైన్ ఉంది చూసుకో చూసుకో. మన ఫైల్స్ ఉన్నాయని ఉంటే చెప్పినా, నా ఫైల్స్ లేవు చూసుకో. నీకు ఎల్లుంటే తెలుసు కదా, డేట్స్ చేసి ఎల్లు పెడుతున్నా, vinaykuyya ఎల్లు పెడుతున్నా, అన్న ఎడ పెడుతున్నా తెలుసు కదా, చూసుకో ఫైల్ చూసుకో, తెలుసు కదా నీకు ఎల్లున్నాయి ఫైల్స్ ఉన్నాయి కదా, చూసుకో ఒకసారి.
నా మరీ టూ మచ్ ఎందుకు చేస్తున్నారన్నా?
నేను ఆ రోజు ముట్టిగా అన్నా మచ్చా, నాకు తెలియదు మచ్చా, నాకు సీరియస్గా.
ఎందుకు చేస్తున్నారన్నా? బండి నీకు తెలియదు, నువ్వు ఇప్పుడు కెమెరా ఎందుకు పెడుతున్నావు? వినయన్న పెట్టమంటేనే పెడుతున్నావు.
అవును మరి,
వినయన్న మళ్ళీ వినయన్నకి తెలిసినప్పుడు బండి ఏడుంది, నీకు తెలియదు అని చెప్పేసి ఏంది గ్యారంటీ?
అరే వినయ్ నాకు తెలుసు, గోపాల్ తెలుసు, నాకు తెలియదు అంటున్నా బండి. గోపాల్ తెలుసు, వినయ్ నాకు తెలుసు, నాకు తెలియదు.
అరే ఒక్క అన్న నేను చూసిన అన్న, నువ్వు నీకు తెలియదు, నీకు నేను చూడలే కదా మీరు
అరే సరే ఇప్పుడు ఫైల్స్ నా దగ్గర ఉన్నాయి, ఫైల్స్ నాకు అయితే పంపించాలి కదా, మరి నాకు పంపించలేగా.
ఏమో చెప్పలేము, ఏడ దాచి పెట్టుకున్నావు
చూసుకో మచ్చా, నీకు మొత్తం అన్నీ ఓపెన్ ఉంది కదా, హార్డ్ డిస్క్ ఉంది, హార్డ్ డిస్క్లో కూడా చూసుకో,
అన్న. బండి ఇంటికాడ ఉన్నప్పుడు ఇంటికాడనే ఉంటుంది అన్న బండి, ఇంటికాడ నుంచి బయటికి ఎట్లా వస్తుంది బండి?
తీసుకొస్తే వస్తుంది.
నేను తాళం కూడా బయట ఆడబెట్టినా, నేను పక్కన పెట్టేసి పడుకున్న తాళం కూడా.
ఎడబెట్టినావు?
ఇప్పుడు తాళం గాయబు, బండి గాయబండి, ఉట్టి బండి ఒకటే గాయబ్ అంటే
అరే ఒకటి ఒకటి ఇటు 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 నువ్వు బండి తీసింది మన వాళ్ళు తీసింది బండి, అది నాకైతే తెలియదు ఎక్కడ పెట్టిండ్రు ఏంటని చెప్పి నాకు అస్సలు తెలియదు.
ఒప్పుకోను బండి మనోళ్ళు తీసిరు అని చెప్పేసి తీసిరు.
బండి అయితే మన వాళ్ళు తీసిందని తెలుసుగా నీకు.
మళ్ళీ ఇప్పుడు నువ్వు వీడియో పెడుతున్నావు, మళ్ళీ వినయన చెప్పింది కాబట్టి వీడియో. ఇప్పుడు వినయనకు ఫోన్ చేసి నా బండి ఏడుందో ఆడు, వినయన చెప్పింది కాబట్టి నువ్వు చేసినావు కదా, ఇప్పుడు నువ్వు నీ ఫోన్తో చెయ్యి.
ఫోన్ చేయి, నువ్వే నువ్వు ఏ మచ్చా, నువ్వే నీ ఫోన్ చల్లి, నీ ఫోన్ చల్లి.
లేలే ఇప్పుడు నువ్వు సరే నా వేరే నెంబర్ నుంచి చెయ్యి వినయనకు ఫోను, బండి ఏడుందో అడుగు నువ్వు.
నాకు తెలియదు మచ్చా, నువ్వు నా ఇక్కడికి వచ్చి లొల్లి పెట్టకు ప్లీజ్. అప్పుడు పెట్టిన ఇప్పటికే నాకు తలకాయ తింటున్నారు, గొడవలు అవుతాను గొడవలు అవుతాయి అని.
The number you have dialed is currently busy.
నా బండి ఏడ పెట్టు.
Please try later.
Cut చేసాను ఫోన్,
మీరు డయల్ చేస్తున్న నంబర్.
బిజీ ఉన్నట్టున్నాడు మచ్చా. నా దగ్గర లేదు తెలియదు మచ్చా, నువ్వు నన్ను అడగకు మచ్చా ప్లీజ్. నేను వర్క్ అయినా చేసుకొని నువ్వు కథలు నీకు నువ్వు ఉంటా అంటే ఉండు, పోతా అంటే నాకైతే తెలియదు. ఆ బైక్ గురించి అడుగుతాను ఇట్లా నన్ను పెట్టకు, అర్థమైందా? అన్నా
హలో చెప్పురా.
అన్నా శివగాడు వచ్చి లొల్లి పెడుతున్నాడు ఇక్కడ రూమ్లో, బండి మనమే తీసినామని చెప్పేసి, ఎడబెట్టిన బండి ఎడబెట్టిన తాళం నాకు అని చెప్పేసి కింద సెల్లాలో చెక్ చేసుకున్నాడు.
దేనికి?
ఆ చిక్కడ లొల్లి పెడుతున్నాడు
ఎక్కడున్నాడు?
ఆడు, ఇక్కడ నా రూమ్లోకి వచ్చి లొల్లి పెడుతున్నాడు అన్న.
రమ్మని ఆఫీస్కి రమ్మను. ఆఫీస్ తీసుకున్నారా అండి?
ఆఫీస్ తీసుకురావన్నా?
ఒక హాఫ్ అన్ అవర్ ఆఫీస్ తీసుకున్నారా?
సరే అన్న. కిందికి వచ్చిన సెల్లార్లో మొత్తం చెక్ చేసి వచ్చి దన్న దన్న కొడతాను డోర్ అంతా. ఏమైందని చూసేసరికి కిందకి వచ్చేసరికి కింద సెల్లార్లు ఉన్నాడు.
అవునా అవునా? రామన్ ఎక్కువ లొల్లి పెట్టకని చెప్పేసాను, అక్కడ ప్రాబ్లం అవుతుందని చెప్పేసాను.
బండి మనమే తీసామని తెలుసు, కానీ నా ల్యాప్టాప్ చెక్ చేసుకున్నా, ల్యాప్టాప్లో ఫైల్స్ లేవు. నువ్వు నాకు ఫైల్స్ ఏమైనా పంపించినావు అన్న?
అవును లేవు. అరే నేను పంపించను, నేను పంపించలేను, నాకు తెలుసు.
మరి వీడు అసలు ఇంటర్నెట్ ఇక్కడికి వచ్చి లొల్లి పెడుతున్నాడు.
మళ్ళీ ఎవరో ఒకరు అరే మచ్చా Dareseries లెక్క తీసుకోమని చెప్పు, revenge series revenge series లెక్క తీసుకోమని చెప్పు.
మొత్తం అపార్ట్మెంట్ ఇప్పటికి రచ్చ రచ్చ అవుతుంది. revenge series
ఇస్తా 2 రోజుల తర్వాత, రేపు 2 రోజుల తర్వాత ఇస్తా బండి.
రెండు రోజులు వద్దన్న, వారం రోజుల తర్వాత వద్దాం
ఓకే, నేను వారం రోజుల తర్వాత ఇస్తాను.
అన్నా. బండి కావాలన్నా నాకు చెప్తున్నా
ఏం చేస్తావురా ఇవ్వకుంటే?
అన్నా.
అన్నా ఏంటి అన్నా?
అన్న. అంటే హాఫ్ అన్ అవర్ పడుతుంది అన్న నీకు అసలుకి?
ఇయ్యాలా నీ బండి? ఒక 1 hour exactly 7 o'clock.
సరే అన్న.
ఓకేనా? రైట్.
చెప్తాను కదా మచ్చా, నా దగ్గర తెలియదు నాకు.
అన్న ఎందుకు ఇట్లా ఆడుకుంటున్నారన్నా?
అరే నాకు తెలియదు రా, నా బండి నాకు ఓ బండి ఎక్కడున్నా నాకు.
ఎందుకు ఇట్లా ఆడుకుంటున్నారన్నా? అన్నా ఎందుకు ఇట్లా తమాషాలు చేస్తున్నారన్నా? నాకు ఇప్పుడు నాకు బండి నాకు ఏడుందో తెలిసాక నేను ఇటు ఒర్రుతానా? నేను కాల్ చేపించినా పర్లేదు, నేను వెళ్దాం కాలే, నేను నిన్ను నుంచి నాకేం తెలుసు, నాకు నా బండి కావాలన్నా.
సరే నువ్వేమైనా చేసుకో. సరే బాయ్ బాయ్, నువ్వు ఇష్టం. నాకు తెలియదు మచ్చా,
ఆయన ఇంటికి పోతే ఆయననేమో తెలియదు అంటాడు, గోపాల దగ్గర పోతే ఆయన తెలియదు అంటాడు. మళ్ళీ ఏడికి పోయింది బండి? తీసుకురు కదా, ఏడబెట్టిరు బండి? నువ్వు చేయవా ఎడిట్, నువ్వు చేయవా Dareseries?
పెట్టిన కాడ ఉంటుంది. అరే నీకు ఫైల్స్ నీకు తెలుసు ఎక్కడున్నాయి ఫైల్స్?
అరే ఊకా నువ్వు దాపెట్టుకుంటున్నా మొత్తం నాకు తెలుసా నీ సిస్టంలో ఏముందనేది?
ఏం మాట్లాడక మచ్చా, నీకు తెలియదా? ఫైల్స్ అప్లోడ్ ఎవరు చేస్తాడు?
నాకు తెలియదు మొత్తం నీ సిస్టంలో ఏ పొక్కలు ఏముంది అంతా నేనేమో దొంగలు కదా.
ఫైల్స్ vinaykuyya ఫైల్స్ ఎవరు అప్లోడ్ చేస్తాను?
నీ సిస్టమ్ గురించి నీకు తెలుసు.
అదే మచ్చా, ఫైల్స్ ఇక్కడ ఎవరు అప్లోడ్ చేస్తున్నాడు?
ప్రతి దానికి వీడియో పెట్టుకుంటా ఏం తమాషాలు తినుకుంటా నా బండి చేసారా నా పోతలేను.
నువ్వు మొట్ట మన బండి బియ్యం
ఓకే వారం రోజుల తర్వాత ఇస్తా, 2 రోజుల తర్వాత ఇస్తా, ఏం మజాక్ అవుతుందా?
నాకు సీరియస్ చెప్తున్నా, ఇటీను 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 బండి ఏడబెట్టును నాకు తెలియదు. నేను పోలేదు, నేను తీసుకురాలి బండి.
నాకు బండి కావాలన్నా, నాకు బండి కావాలి.
నా పరిశ్రమలో నేనున్నా, నా వర్క్లో నేనున్నా.
అది నువ్వైనా సరే, వినయ్ అయినా సరే, గోపాల్ అయినా సరే, ఎవరైనా సరే నాకు బండి కావాలి.
అరే ఓ సీరియస్ మచ్చా, బండిని ఎక్కడ ఉందో తెలిసినాక ఆ బండి తీసుకొని వేరే కాడ పెడతా మచ్చా, నేను ఆడుకుంటా. నువ్వు వచ్చి నువ్వు రూమ్కి వచ్చి మాట్లాడుతున్నావు కదా, నేను బర సరే నువ్వేమైనా చేసుకో చేసుకో, సరే చేసుకో చేసుకో మచ్చా.
సరే నువ్వు చెయ్యి, చెయ్యి, నువ్వు చెయ్యి, నువ్వు ఈ రూమ్లో ఎట్లుంటావో నేను చూస్తా, సరేనా? నువ్వు ఈ రూమ్లో ఎట్లుంటావో నేను చూస్తా. పెడతావుగా పెట్టు, ఏడ పెడతావు పెట్టు, పెట్టు పెట్టు, ఏడ పెట్టినా బండి దొరుకుతుంది నాకు, నేను ఎట్లయినా దొరలాడుకుంటా.
ఇగో ఒక నిమిషం మచ్చా, ఒకటి
తర్వాత నువ్వు ఫేస్ చేసి గలీజ్గా ఉంటాయి, అర్థమవుతుందా? నువ్వు ఫేస్ చేస్తా తర్వాత అంటే నువ్వు పెట్టేయండి అన్న, అర్థమవుతుందా?
నేను బరాబర్ ఫేస్ చేస్తా మచ్చా. నువ్వు తీసుకోవాలి మచ్చా, revenge series తీసుకో.
తీసుకో, ఎన్ని రోజులు తీసుకోవాలన్నా, ఎన్ని రోజులు తీసుకోవాలి? దాన్ని రిజిస్ట్రేషన్ చేయాలి. ఎప్పుడు చేయాలి రిజిస్ట్రేషన్? కాకుంటే నాకు ట్యాక్స్ పడితే ఫైన్ పడుతుంది, నీకు గుద్దంగించుకోవాలా? ఎన్ని రోజులని తీసుకోవాలి? 4 రోజులు అవుతుంది ఇప్పటికి. మా ఇంట్లో అడుగుతున్నారు బండి ఏదని చెప్పేసి, ఏం చెప్పాలి?
అమ్మేసిన అని చెప్పు, అమ్మేసిన అని చెప్పు,
ఎందుకు అమ్మే? నేను గాడుగా దాన్ని ఫైనాన్స్ కట్టుకోలేక అమ్మేసిన అని చెప్పనీకే.
అదే చెప్పు.
నాకు నా బండి కావాలన్నా.
ఇగో మచ్చా ఒకటి ఇగో వినాయక నచ్చిన నీగో వినయ్ వచ్చినాక ఆఫీస్ కాడికి పోతాను నేను.
ఇగో మీరు ఇట్లా
వచ్చినాక ఫోన్ చేస్తాను నీకు, ఆఫీస్ కాడికి వచ్చే మచ్చా.
మీరు సరే మీరు ఎక్స్ట్రీమ్ పోతురు కదా, చలో నేను ఎక్స్ట్రీమ్ పోయినప్పుడు కూడా తట్టుకోవాలి, తీసుకోవాలి, అర్థమవుతుందా?
ఇక్కడ వద్దు మచ్చా, పెంట పెంట చేయకు. పో పో మచ్చా,
నేను గలీజ్గా ఇంకా గలీజ్గా ఎక్స్ట్రీమ్ పోతా నేను.
పో, నీ ఇష్టం.
పెట్టు, పెట్టుకో పెట్టుకో, డేర్ సిస్లో పెట్టుకో, ఏదైనా పెట్టుకో, ఈ వీడియో తీసుకొని పెట్టుకో బరాబర్.
ఇగో తెలుసుగా బండి మేమేం తీసినామో తెలుసు కదా, బండి మేమేం తీసినా తెలుసు కదా.
పెట్టుకో, ఏదైనా పెట్టుకో, డేర్ సిస్లో పెట్టుకుంటారా ఎలా పెట్టుకుంటారా పెట్టుకోరు. నా ఫ్రస్ట్రేషన్, నా బాధ, నేను గుద్ద ఎంగించుకొని కష్టపడి కొన్న బండి అది, అర్థమవుతుందా? మీరు కష్టపడి కొండి మీ బండి ఒక 4 రోజులు దాచిపెడితే మీకు అర్థమవుతుందా?
అందరు గుర్తు చేసిన మచ్చా. నువ్వేమైనా చేసుకో మచ్చా, నీకు గంట తర్వాత నువ్వు ఆఫీస్ కాడికి రా, వినయ్ వస్తాను, నేను ఆఫీస్ కాడికి వెళ్తా.
అరే మా అవ్వ రోజు నేను మా అమ్మని డ్రాప్ చేసి తీసుకొని రావాలి, మా అమ్మ నడుచుకుంటూ వస్తుంది కాళ్ళ నొప్పులు పడుకుంటా.
ప్లీజ్ మచ్చా, కొంచెం వెళ్ళిపో మచ్చా ప్లీజ్. నువ్వు వెళ్ళిపో మచ్చా,
ఏమన్నా అంటే సింపతి లౌడా అని చెప్పేసి అంటారు.
నువ్వు అదే కదా చేసేది ప్రతిసారి
అదే చేస్తా, నాకు అదే వస్తుంది ఉంది కాబట్టి నాకు ఎమోషన్స్ ఉంటాయి, మీ లెక్క ఎమోషన్స్ లేకుండా ఉండా నేను, అర్థమవుతుందా?
మచ్చా. ప్లీజ్ మచ్చా, ఇగో మచ్చా మచ్చా ప్లీజ్ మచ్చా, నువ్వు కొంచెం దెంగే మచ్చా ప్లీజ్,
నా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, ఫ్యామిలీ ఎమోషన్స్ అని మాకు ఉంటాయి, అర్థమవుతుందా?
కొంచెం దెంగే మచ్చా ప్లీజ్. నాకు ఇగో నాకు చాలా ప్రాబ్లం అవుతుంది రూమ్లో, ప్లీజ్ మచ్చా దెంగే మచ్చా ప్లీజ్.
మీ లెక్క అన్ని వదిలేసుకొని ఉంటలేను నేను. ఏం ప్రాబ్లం అవుతుందన్నా?
కొంచెం వెళ్ళిపోరా నువ్వు, అంతా కాదు నాకు ఇప్పటికి లొల్లి చేసిన కాదు ఆల్మోస్ట్ లొల్లి చేసిన కాదు,
నేను పోనన్నా, నా బండి అన్న దుబ్బక్ దుబ్బక్ అని చెప్పినా అన్న, దుబ్బక్ మంచి మర్యాద చెప్తున్నా, దుబ్బక్ దుబ్బక్.
నువ్వు వెళ్ళిపో మచ్చా ప్లీజ్. ఇగో నేను దెంగేస్తాను, నేను దెంగేస్తాను, నువ్వు ఉండి నేనే దెంగేస్తాను.
అదే నాకు నా బండి కావాలి సార్.
తాళం వాడు దెంగి నువ్వు వెళ్ళిపో.
నువ్వు వచ్చేదాకా, నా బండి వచ్చేదాకా నేను నిన్నే కూర్చుంటా.
నేను ఆఫీస్ కాడికి వెళ్ళిపోతున్నా, నేను ఆఫీస్ కాడికి వెళ్ళిపోతున్నా, నేను ఆఫీస్ కాడికి వెళ్ళిపోతున్నా, ఆఫీస్ కాడికి వచ్చేసి నువ్వు వచ్చి నేను పోతాను, నాకు అవసరం లేదు, ఉంటాను కదా ఉండు.
నువ్వు వినయ్ చెప్పుకో, వినయ్ పిలుచుకోనరా, ఎవరైనా పిలుచుకోనరా. నాడు ఆఫీస్ కాడికి వస్తా పానాడు. లే ఆఫీస్ కాడికి వస్తా నేను కూడా. నేను ఈడుండి ఏం చేయాలి? ఏమో ఆఫీస్ కాడికి పోయి బండి దాచి పెడతా నీకు.
మన రా తాళమే తాళం మీద కూడా ఇస్తాడు.
నీ రూమ్ నువ్వు వేసుకో తాళం, నాకేం అడుగుతున్నావు
అరే ఒక్కటి చెప్పేది, బండి నా దగ్గరనే ఉంది. ఎందుకు అబద్ధం ఆడ? నేను దాపెట్టిన బండి. ఓ నువ్వు వీడిని పోయి సతాయించుడు, వాని పోయి సతాయించుడు కాదు. బండి నా దగ్గర ఉంది. గుద్దలు దమ్ముంటే నన్ను సతాయించు, నన్ను సతాయించు.
అన్నా?
ఇక్కడ మొత్తుకుంటున్నాను, గలీజ్గా మొత్తుకుంటున్నాను అపార్ట్మెంట్ రూమ్లో ఘోరంగా మొత్తుకుంటున్నాను.
అన్న నాకు బండి ఇస్తే నాకు ఒక
ఆ అపార్ట్మెంట్లో ఉంటాను.
మళ్ళీ నా బండి. అరే అన్న 4 రోజులు అవుతుంది బండి లేక, నేను ఎన్ని
అరే మంచి మా వాళ్ళు
అవునురా, నువ్వు
కష్టాలు పడుతున్నా
మాట్లాడు,
మ్యాగీలో వచ్చో పోసి ఇచ్చినప్పుడు నాకేం లేరా?
అన్న. నువ్వు కూడా అట్లాంటిది ఏమైనా చెయ్యన్నా, నువ్వు బండి దాచిపెట్టుడేమన్నా?
నేను చేస్తుంది, నేను నా విధంగా నేను చేస్తున్నాను.
బండితో ఎన్ని అవసరాలు ఉంటాయి అన్న?
నిన్ను టార్చర్ పెట్టడానికే నేను ఇదే చేస్తారా?
అన్న బండితో ఎన్ని అవసరం, మా అమ్మ రోజు నడుచుకుంటూ వస్తుంది అన్న బండి.
వీని ఓ ప్రామిస్ అయ్యి చెప్తున్నా, ఈయన దగ్గర లేరు బండి, గోపాల్ గారి దగ్గర లేరు. ఇన్ఫాక్ట్ చెప్పాలంటే నా దగ్గర కూడా లేదు.
నేను ఎట్లా తిరగాలన్న బండికి? మళ్ళీ నేను ఎందుకున్నా పికనే కొన్నా నేనేమన్నా 6,000 అని పెట్టి దాన్ని కూడా నాశనం చేసిర్రు కదా, హెడ్ లైట్ ఇరగొట్టి అన్ని నాశనం
పాత బండి ఉంది కదా, పాత బండి ఉంది కదా,
పని చేస్తుంది కదా అది,
చేయరు. ఇంకా నా ఇల్లు కూడా గులగొట్టుర్రు వచ్చి నా ఇంట్లో ఉండనీయకండి, మా ఇంట్లో అందరినీ రోడ్డు మీద వేయండి.
అన్ని నాశనం, నిన్ను కూడా నాశనం చేస్తా. అది కూడా కావచ్చు, ఎవరికేం తెలుసు. అరే
మీరు చేస్తేనేమో తీసుకోవాలి రివెంజ్, నేను చేస్తేనేమో తీసుకోరు.
ఇట్లా మాట్లాడుతుంది చూసినావా?
చలో అన్న బరాబర్ చెప్తున్నా,
రోడ్డు పైన అంట ఫ్యామిలీని
అదే
బరాబర్ చెప్తున్నా, నేను రివెంజ్ చేస్తా తీసుకోవాలన్న చెప్తున్నా కదా. నేను ఇప్పుడు అంటున్నా మాట,
అరే నువ్వు తీసుకో మచ్చా,
తీసుకోలే, నేను తీసుకోలే.
నేను ఏడు ఇంకో మళ్ళా
మేము తీసుకుందాం, నువ్వు
ఉచ్చ పోసి కలిపేటప్పుడు నేను తీసుకోలే.
మా ఫ్యామిలీ ఎఫెక్ట్ అయ్యింది అని చెప్పేసి అనొద్దు. 4 రోజులు అయితే దాచిపెట్టి నేను గుర్తుపెట్టుకుంటా.
నీ ఫ్యామిలీ దగ్గర నేను రాలే.
నేను చేస్తా.
నీ ఫ్యామిలీ దగ్గర నేను రాలే.
నా ఫ్యామిలీలో అడుగుతున్నారు బండి ఏదిరా, కొత్త బండి ఏదో అని చెప్పి మా ఇంట్లో ఏమని చెప్పాలి నేను మా అమ్మకి?
కమిషనాను.
అది కూడా కరెక్ట్ కదా సార్, అది కూడా కరెక్ట్.
మజాకేందన్నా, ఏంది మజాకేంది? సరే ఆడోరే మీరు అన్న, నేను చేస్తాను రివెంజ్, తీసుకోకుండా అప్పుడు చెప్తాను. నేను ఇంకా ఘోరంగా చేస్తా.
రివెంజ్ నువ్వు తీసుకో.
అదే నేను తీసుకుంటా. నేను తీసుకున్నప్పుడు మా ఫ్యామిలీ వస్తుంది, మా అమ్మ వస్తుంది, అన్నీ వస్తారు. అదే మీరు తీసుకుంటానైతే నేను తీసుకోవాలి.
ఫ్యామిలీ ఇన్వాల్వ్ చేస్తా అని చెప్పేసి అంటున్నావు.
సరే సరే, నేను ఎట్లా ఏ విధంగా చేయాలో ఆ విధంగా చేస్తాను.
నువ్వు నా ఫ్యామిలీ ఇన్వాల్వ్ చేస్తే నేను నీ ఫ్యామిలీని ఇన్వాల్వ్ చేస్తా.
నేను ఎందుకు చెప్తా? నేను చెప్పను, నేను చెప్పను. సరే నువ్వు మా ఇంట్లో వచ్చి కూర్చో, మా ఫ్యామిలీని ఇన్వాల్వ్ చేయి.
ఓ అరుస్తున్నాడు భయ్యుడు, ఎదురు మాట్లాడుతున్నారు నువ్వు.
రేపు పొద్దున నేను ఏమన్నా కొంటే నా పైన చేస్తారు, అర్థమవుతుందా? ఏముంది చెప్పు
అన్న. నేను ఒక రెండు రోజులు, ఒక్క రోజు అన్న మ్యాక్సిమం, మరీ అంతా కూడా సతాంచమన్నా. మీరు నేను ఎంత సైక్ అయినా నేను చాకు తీసుకొని కోసుకుంటా అన్న, దానికి నెత్తి గుద్దుకున్నా కానీ సరే మీరు బండి ఇస్తలేరంటే నేను ఈ నుంచి దుంకి చచ్చిపోతా, అయినా కానీ సరే మీరు బండి ఇయ్యరు.
ఎస్, బండి నేనే పెట్టుకుంటా, నేనే అమ్ముకుంటా.
ఎందుకన్నా అంతగానము?
ఓయ్, ఆయనకి ఏమైనా అయిందనుకో బండి నేనే పెట్టుకుంటా, చెప్తున్నా.
ఏమన్నా అంటే వీడియోలు తీస్తారు ఏమన్నా అంటే.
ఒకరోజు నాకు ఆ వీడియో తీసే
ఇప్పుడు వీడియో నువ్వు తీపిస్తున్నావు, నేను తీపిస్తున్నా?
నువ్వే తీపిస్తున్నావు ఇప్పుడు వీడియో.
అవునా?
నేనే పెట్టిస్తున్నా.
నువ్వు తీపిస్తున్నావు.
అయినా తీపిస్తున్నా, నాకేమో అవసరం? నా బండి కూడా కొట్టుకొని నేను ఎందుకు వీడియో తీపిస్తానా?
నేను బయటకు వచ్చి చూసరికి కింద మా సెల్లార్లో పోయి బండి కూస్తున్నాడు.
నాకు నా బండి ఇచ్చేసారా నా అయిపోతుంది.
ఇయ్యను, ఏం చేసుకుంటా చేసుకో, కానీ లైట్ నువ్వు చేస్తాను కదా, నీ గుద్దలు దమ్ముంటే గుద్దలు దమ్ముంటే చెయ్.
అన్న చలో అన్న, నేను చేస్తా. తీసుకోవాలా? నీ మీదే చేస్తా.
చెయ్.
పంతం నీదా నాదా హై.
చెప్తున్నా కదా, ముగ్గురిని ఒక్కొక్కరు నిన్ను ఈయనని ముగ్గురు మీద టార్గెట్ చేసిన తీసుకోకపోతే మాత్రం అప్పుడు చెప్తాను.
ఆ రిక్వెస్టింగ్ చేస్తుంటే
అన్న నేను రిక్వెస్టింగ్ చేయన్నా, నా బండి అమ్మేసుకుంటావన్నా? అమ్మేసుకో అన్న, సరేనా?
నేను నిజంగా చెప్తున్నా, నేను అనుకున్నారా?
నేను రివెంజ్ చేస్తా.
ఇవాళ ఇద్దాం అనుకున్నా బండి ఇద్దాం అనుకున్నా, సీరియస్ అన్న.
అన్న. సరే అన్న.
వద్దు.
సరే 4 రోజులు నువ్వు టార్చర్ చేసి ఇయ్యాలి, ఇప్పుడు ఇంత మాటలు అన్నాక ఇయ్యాలని అనుకున్నా అని చెప్పేసి ఇవన్నీ సరే అన్న, ఇయ్యకన్నా.
వద్దా నీ బండి వద్దా? ఇప్పుడు నేను ఇయ్యా, నేను ఇయ్యా. ఇంకా 2 రోజులు.
అన్న, విజ్ఞాన గుర్తుపెట్టుకో నన్ను. చెప్తున్నా కదా?
అరే నాకు తెలియదు అన్న, తెలుసు.
నువ్వు గుర్తుపెట్టుకో.
అయ్య బాబు, ఇలాంటి జోకులు చాలా కాలం అయిందిరా బాబు.
అమ్మచ్చా సీరియస్ గా నాకు తెలియదు. వచ్చి
అవసరం లేదు, వద్దు, వద్దు, వద్దు. అన్న నేను చెప్తున్నా, సీరియస్ చెప్తున్నా, నేను చేస్తున్నా రివెంజ్ బరాబర్ చేస్తున్నా, తీసుకోవాలి. ముగ్గురు మీద చేస్తున్నా నేను రివెంజ్.
ఫస్ట్ నువ్వు తీసుకో మచ్చా, నువ్వు తీసుకో.
ముగ్గురు మీద మర్చిపోకుండా చేస్తా. ఇగో, ఏమన్నా అంటే ఇట్లా మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తారు, ఏమన్నా అంటే ఇట్లా కొడతావు, ఏమన్నా అంటే ఇట్లా మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తారు, ఏమన్నా అంటే ఇట్లా కొడతావు.
ఒక్కడు చేసేది
కొట్టుడు కొట్టు రే, నువ్వు నా గుండె పైన కొట్టినావురా. ఓ మీరు సెంటిమెంట్ కాకుండా వాడు ఎట్లాంటి తెలుసా, వాడు ఏం చేస్తాడు తెలుసా, చేసేదంటే చేస్తాడు. మొన్న ఉచ్చ పోసి ఉచ్చ కనిపించిండు.
చెయ్యన్నా, చెయ్యి ఇంకా.
నువ్వు నెగటివ్.
చెయ్యి. చెయ్యి.
నువ్వు పెద్ద నెగటివ్, vinaykuyya పెద్ద నెగటివ్ నువ్వు.
చెయ్యి. సరేనా?
చేస్తా.
నేను చేస్తానా, ముగ్గురు మీరు రివెంజ్ చేస్తున్నా, నా తీసుకోవాలన్నా చెప్తున్నా నేను.
మచ్చా,
సరే అన్న, సరే తక్కువ అంచనా చేస్తున్నారు కదా, నేను చేసిన రివెంజ్ నీకు ఎంత ఎఫెక్ట్ అయినాయో నీకు కూడా తెలుసు, నాకు కూడా తెలుసు, ఆయన కూడా. ఇప్పుడు చెప్తున్నా, ముగ్గురు మీద టార్గెట్ చేసిన.
చేసుకో మచ్చా.
వాడు చేసిన రివెంజ్ ఎఫెక్ట్ అయినాయి కాబట్టి ఆయన పైన రివర్స్ రివెంజ్.
నా మూతి మీద మీసం గీసుకుంటానా నేను రివెంజ్ చేయకపోతే, నా మూతి మీద మీసం గీసుకుంటానా నేను రివెంజ్ చేయకపోతే.
లోపలేం లేదు డొల్లా.
నీకు ఉంటే కదా.
అది కూడా కరెక్ట్ కదా సార్, అది కూడా కరెక్ట్.
వెళ్ళిపోయిందా? రేయ్!
సరే సరే, నవ్వుర్రి మజాకులాడుర్రి సరే.
వండుకొస్తుండో, వండుకు వార్నింగ్ ఇస్తుండో, వండుకోతుండో.
అన్నా, నేను చెప్తున్నా అన్న, రేపటి కల్లా నా బండి నా దగ్గర ఉందా మంచిది. విజ్ఞాన తమాషా చెప్తున్నా.
ఎయ్యి నా కొడుకుని వెయ్యండి.
పో, ఎత్తుకోపో, ఎత్తుకోపో, ఎత్తుకోపో.
పెద్దోన్నా, నిన్ను నేను ఏమనలేను, సరే పోతున్నా.
లేకుంటే అన్నావానే, ఆ? లేకుంటే అన్నావానే?
రెస్పెక్ట్ ఇచ్చిండారు చాలు, లేకపోతే కొట్టిన కెమెరా పట్టి చూపు.
ఒకటే మాట అన్నా, నాకు లైఫ్ ఇచ్చినావు నా చెప్తున్నా, నేను నీ వల్లనే నా బండి కొనుక్కున్నా, పోయిందంటే కూడా నీ వల్లనే పోయింది అనుకుంటా, వదిలేసుకుంటా, కానీ నేను బరాబర్ రివెంజ్ చేస్తాను.
నేను ఆయనకి ఇవాళ ఇద్దాం అనుకున్న బండి వాడు వచ్చి ఎక్స్ట్రా మాట్లాడి
ఎన్ని రోజులు అన్నా? 4 రోజులు అవుతుంది.
10 రోజులు, 10 రోజులు.
నేను రిజిస్ట్రేషన్ చేయించుకోదా బండి?
It's okay. నా బండి పైన ఓ మీరు వాని పైన జాలి పడ్డారనుకో మంచిగా ఉండదు.
చేసుకోవచ్చు.
నా పైన రివెంజ్ చేసు ఏమేమి చేసినా ఒకసారి ఛానల్ మొత్తం చూస్తే మీకు అర్థమవుతుంది.
The next day.
Guys, నేనైతే వినయన్న వాళ్ళ దగ్గరికి బండి కోసం బతిమలాడడానికి నేను వచ్చినాను ఈరోజు. వచ్చగానే ఇంకా వినయ్ అన్న విజ్ఞాన అన్న ఇద్దరు సిట్టింగ్ చేసారు. ఇంకా ఇదే మంచి ఆపర్చునిటీ, వీళ్ళ మీద రివెంజ్ చేద్దామని చెప్పేసి నేనైతే రివెంజ్ చేద్దామని చెప్పేసి అనుకున్నా. సో బండి గురించి బతిమలాడుతున్నప్పుడు అయితే ఇంకా వినయన్న విజ్ఞాన కలిసి ఏమన్నారంటే, తాగేటప్పుడు మాటలు మాట్లాడకు, బండి గురించి టాపిక్ తీయకు అని చెప్పేసి అన్నారు. సో నేను ఈ వీడియో తీసి గైస్, వినయన్ననైతే తాగుతుండు. వినయన్న వదినకి ఏం చెప్తున్నాడు అంటే, నేను మంత్లీ ఒకటేసారి రెండే సార్లు తాగుతున్నా అంటుండు. కానీ వినయ్ అన్నది మంత్లీ 5-6 సార్లు అయితే గట్టిగా తాగుతుండు వినయ్ అన్న. సో ఇప్పుడైతే నాకు ఒక 2 పెగ్గులు వేసుకొని పోతా అన్నాడు. నేను సీక్రెట్గా ఇది ఏం చేసినా నా ఫోన్లో రికార్డ్ చేసుకున్నాను నేను. సో ఇప్పుడు నేను ఈ వీడియో వదినకు పంపిస్తాను అని రివెంజ్ చేసింది కదా నా బండి మీద, నేను కూడా రివెంజ్ చేస్తాను. సో గైస్, వీడియో అయితే తీసుకున్నాను నేను, వినయ్ అన్న తాగేది నేను చూసినట్టయితే నేనైతే ఈ వీడియో వదినకు పంపించేస్తున్నాను. వదిన మళ్ళీ నేను పంపించినా అని చెప్పి చెప్పకు. ఇప్పుడు ఉంటుంది వినయ్ అన్న గట్టిగా ఉంటుంది.